హైదరాబాద్లో కొత్త సంవత్సర వేడుకల్లో డ్రగ్స్ విక్రయాన్ని అరికట్టేందుకు పోలీసులు, టీజీన్యాబ్ అధికారులు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశారు. అందులో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ వద్ద డ్రగ్స్ తరలిస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి కోటి రూపాయల విలువైన MDMAను స్వాధీనం చేసుకున్నారు. గతంలో వారు మత్తు పదార్థాలు తరలిస్తుండగా పట్టుకున్నట్లు పోలీసులు తెలిపారు.
న్యూ ఇయర్ పార్టీలు లేదంటే మిగతా వాటిలో టార్గెట్ చేసుకుని డ్రగ్ పెడ్లర్స్ కానీ ఇవన్నీ వస్తున్నారని మన ఇన్ఫర్మేషన్ రావడంతో మనం యాక్షన్లోకి దిగడం జరిగింది. లోకల్ పోలీసు, టీజీఏఎన్బి అందరం కలిసి కష్టపడి పనిచేస్తున్నాం. లాస్ట్ ఒక 12-14 రోజుల్లో 4.5 కోట్ల విలువైన డిఫరెంట్ డ్రగ్స్ పట్టుకోవడం జరిగింది. దానిలో సంగారెడ్డి పోలీస్ చాలా చెప్పుకోదగిన ఎఫర్ట్ అది. దానివల్ల ఒక పెద్ద నెట్వర్క్ మనం ఛేదించడం జరిగింది. అంతర్రాష్ట్ర MDMA supply చేసే ముఠాను పట్టుకోవడం జరిగింది. ఇదంతా ఎఫర్ట్స్ కంటిన్యూస్గా చేస్తున్నాం టీజీఏఎన్బి. అట్లానే బెంగళూరు నుంచి నైజీరియన్స్ వస్తుంటే వాళ్ళని కూడా పట్టుకోవడం, ఇట్లాగా మన తెలంగాణలోనే కాకుండా బయట నుంచి ఎక్కడి నుంచి అయినా వస్తున్నా కూడా టీజీ న్యాబ్ వాళ్ళని వదలదు. లోకల్ పోలీస్ సహాయంతో వాళ్ళని పట్టుకోవడం గ్యారంటీగా జరుగుతూ ఉంది.